కనిపించని శత్రువు పార్ట్ 12, అవని లవ్స్ అలోక్. రచయిత శేతాన్షి గారు. కథలోకి వెళ్దామా? అవనియే నా భార్యరా అని అలోక్ 4 దెబ్బలు ఎక్కువ కొడతాడు. ఏంటి అవనీకి పెళ్ళయిందా అన్నట్టు అందరూ చూస్తారు. అంటే మీరు నిజంగానే అవని హస్బెండా అని ఆశ్చర్యంగా అడుగుతారు. అలోక్కి కోపం పెరిగిపోతుంది. ఉగ్ర నరసింహుడిలా ఉన్న అలోక్ని చూస్తుంటే వాళ్ళ చావుని చూసినట్లు అనిపించింది. అక్కడ జరిగింది చెప్తారు. అతడు కూడా మీలాగే మమ్మల్ని పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొట్టాడు. అతడు కొట్టిన దెబ్బలకి మేము ఇప్పటిదాకా కోలుకోలేదు. ఏంట్రా కొత్త డ్రామాలు ఆడుతున్నారా? వాడెవడో మీకు తెలియకుండా ఎలా ఉంటుంది? అందరూ ఒకే కాలేజ్ కదా. తలా ఒక తన్ను తంటాడు. అలోక్ని తన్నకుండా కాళ్ళు పట్టుకుని, సార్ సార్ ప్లీజ్ సార్, నేను చెప్పింది వినండి సార్, జరిగిందే సార్, మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం అని ఏడుస్తూ చెప్తారు. అతడెవరో మాకు తెలియదు, కాలేజ్లో ఎప్పుడూ చూడనే లేదు సార్, మమ్మల్ని నమ్మండి అని ఎక్కడ ప్రాణాలు పోతాయో అని బ్రతిమలాడతారు. వీళ్లకు ఏం తెలియదు అని అర్థం చేసుకున్న అలోక్, ఆడపిల్లల విషయంలో ఇంకోసారి ఇలా చేస్తే మీకు ప్రాణాలు ఉండవు అని చెప్పి బయటకు రాగానే అక్కడ అవని ఉండి ఇదంతా వింటుంది. ఇందాక అవని పడుకోబెట్టి బయటకు వస్తున్న అలోక్ని ఫాలో అవుతూ వచ్చిన అవనీని చూసి షాక్ అవుతాడు. కానీ ఏం చూడనట్లే అవనీని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతాడు. తన మీద అలోక్ చూపించే ప్రేమ, తన మీద వస్తున్న ఫీలింగ్స్ని కంట్రోల్ చేయలేక పరిగెత్తుకుంటూ వెళ్ళి వెనక నుండి హగ్ చేసుకుంటుంది అవని. అసహనంగా ఉన్న అలోక్, అవని నన్ను వదులు, నేను వెళ్ళాలి అని గట్టిగా చెప్తాడు. ప్లీజ్ నేను చెప్పేది వినండి, మీరు ఇలా ఉంటే నాకు నచ్చడం లేదు, మీరు నా పక్కన ఉంటే నాకు ప్రశాంతంగా ఉంటుంది, ప్లీజ్ నాతో ఉండరా అని అవని అడుగుతుంది. అలోక్ అవనీని తన వైపు తిప్పుకొని, తప్పకుండా ఉంటాను బుజ్జమ్మ, ఇప్పుడే కాదు జీవితాంతం నీతోనే ఉంటాను, దాన్ని ఎవరూ మార్చలేరు, నీ ఈ పరిస్థితికి కారణమైన వారిని మాత్రం వదలను, వాడికి పనిష్మెంట్ ఇచ్చాక మళ్ళీ అని చెప్తాడు అలోక్. అలోక్ని ఆపడం తన వల్ల కాదని అర్థమై వెంటనే వదిలి, కానీ మీ గురించి కూడా ఆలోచించుకోవాలి కదా, నా కోసం మీరు ఇంతలా బాధపడటం నేను చూడలేకపోతున్నాను అని చెప్పేసి తను రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అలోక్ వెంటనే తన మనుషులకి కాల్ చేసి కాలేజ్కి దగ్గరలో ఉన్న హోటల్స్లో చెక్ చేయమంటాడు. కొద్దిసేపట్లో ఒక వీడియో క్లిప్ అలోక్ ఫోన్కి వస్తుంది. అది చూసిన అలోక్ ప్రపంచం ఆగిపోయినట్లు అనిపించింది. కూర్చుండిపోతాడు. పిడికిలి బిగుసుకుంటుంది. కాసేపటికి తేరుకొని, ఛా నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, వాడు నా తమ్ముడు, అలా ఎప్పటికీ చెయ్యడు అనుకొని మళ్ళీ ఎవరికో కాల్ చేసి నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి, అలాగే ఆర్నవ్ ఎక్కడున్నా నా దగ్గరికి తీసుకురండి అని సీరియస్గా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు అలోక్. హాస్టల్కి వెళ్ళిన అంజలి అవనీ మీద బెంగతో నిద్రపట్టక ఎర్లీగా లేస్తుంది. టైం 4 అవుతుంది. అవని ఎలా ఉందో ఏమో వెళ్ళాలి చూడాలి అని ఫిక్స్ అయి రెడీ అయి క్యాబ్ బుక్ చేసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. కాలేజ్ దగ్గర అంజలి కోసం పెట్టిన మనుషులు అంజలి వెళ్ళడం చూసి తాతయ్య దగ్గర ఉన్న ఆర్నవ్కి ఆ విషయం చెప్తారు. నిద్రమత్తులో ఉన్న ఆర్నవ్ టెన్షన్గా బయటికి వస్తుంటే ఎవరికో డాష్ ఇస్తాడు. అప్పుడే ఫోన్ అక్కడే పడిపోద్ది. అది చూసుకోకుండా వెళ్ళిపోతాడు. కాసేపట్లోనే ఆర్నవ్ హాస్పిటల్కి వస్తాడు. అవని రూమ్ నెంబర్ తెలుసుకొని అక్కడికి వస్తాడు. అప్పటికే వచ్చిన అంజలి అవనిని చాలా అడగాలని ఉన్నా ఏం అడగకుండా తనను నార్మల్ చేయడానికి కబుర్లు చెప్తుంది అంజలి. ఆర్నవ్ వచ్చే టైంకి అలోక్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. రూమ్ వెతుక్కుంటూ వచ్చిన ఆర్నవ్ రూమ్ డోర్ కూడా కొట్టకుండా సరాసరి రూమ్లోకి వెళ్ళి, అమ్మయ్య మీరు బాగానే ఉన్నారా? నిన్నటి నుండి మీ గురించి చాలా టెన్షన్ పడ్డానండి అని అంటాడు. మీ ఫ్రెండ్స్ అడిగినా కూడా ఏం చెప్పలేదు. హాస్పిటల్ స్టాఫ్ కూడా అలౌ చేయకపోతే చాటుగా వచ్చేసా అని తన ఫ్లోలో తను చెప్పుకుంటూ పోతాడు ఆర్నవ్. అంజలి అవని ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అవని అయోమయంగా చూస్తుంటే అంజలి మాత్రం కోపంగా చూస్తుంది. ఎవర్రా నువ్వు, ఎంత ధైర్యం ఇక్కడికి రావడానికి అని తిడుతుంటే, హలో నీకు అంత సీన్ లేదు, నేను వచ్చింది అవని కోసం అంటాడు ఆర్నవ్. అవని ప్రశ్నార్థకంగా చూస్తూ ఉండిపోయింది. నేనండి నిన్న కాలేజ్లో మిమ్మల్ని ఒక బ్యాచ్ కిడ్నాప్ చేస్తాం అనుకుంటే వాళ్ళ నుండి కాపాడి హోటల్కి తీసుకెళ్ళింది నేనే అంటుండగానే అలోక్ ఫ్రెష్ అయి లోపలికి రావడం చూసి అలోక్ అక్కడ ఉంటాడని ఊహించని ఆర్నవ్ ఫస్ట్ షాక్ అయినా తర్వాత తేరుకొని అన్నయ్య అని ఆశ్చర్యతో గట్టిగా పిలుస్తాడు. అన్నయ్య అనే పిలుపు విన్న అవని గుండెల్లో పిడుగులు పడ్డాయి. అంజలికి కూడా కొంచెం కొంచెం అర్థమై అవని ఫేస్ వైపు చూస్తుంది. ఏం భావం లేకుండా ఆశలన్నీ నీరు కారిపోయినట్లు అయ్యింది అవని మొహం. అన్నయ్య అనే పిలుపు పూర్తి అవ్వకుండానే ఆర్నవ్ గొంతు పట్టుకుని, నీకు ఎంత ధైర్యం ఉంటే నా భార్యనే టచ్ చేస్తావురా, అన్నయ్య భార్యని తమ్ముడు అనే ఊహే అవనిని అక్కడ నిల్వనివ్వక ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక టెర్రస్ మీదకు వెళ్ళి ఆకాశానికి వినిపించేలా ఏడుస్తుంది. తన వెనకే వచ్చిన అందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు. అలా అయినా తన బాధ తగ్గుతుందేమో అని అవనిని ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. అలోక్ అవనిని గుండెలకు హత్తుకొని, నువ్వు అనుకునేలా ఏమీ జరిగుండదు. అలోక్ ఏడుస్తూనే ఓదారుస్తున్నాడు. అలోక్కి ఫోన్ రావడంతో అంజలికి చూడమని చెప్పి పక్కకు వెళ్తాడు. ఆర్నవ్ అయోమయంగా చూస్తుంటాడు. అంజలి ఆర్నవ్ చెంప పగలగొట్టి గో టు హెల్ అని అవనిని ఓదారుస్తూ ఉంది. అసలు ఎవరు నువ్వు, నన్ను కొడతావా? నీ సంగతి తీరిగ్గా చెబుతా, అప్పటిదాకా బ్రతికిపో అనుకుంటాడు ఆర్నవ్ మనసులో. ఫోన్ మాట్లాడి వచ్చిన అలోక్ అవని నీ ప్రశ్నలకు సమాధానం చెప్పేవాళ్ళు వస్తున్నారు అని అప్పుడే అసిస్టెంట్తో వస్తున్న ఒక అమ్మాయిని చూపిస్తాడు.
అవని తలెత్తి ఎవరు అని ప్రశ్నార్థకంగా చూస్తుంది. ఆర్నవ్ ఆ అమ్మాయిని చూసి నువ్వేంటి ఇక్కడ, అసలు ఇదంతా జరగడానికి కారణం నువ్వు కదా అని తిట్టబోతుంది. అలోక్ ఆపుతాడు. కింద కూర్చొని ఏడుస్తున్న అవనీని చూసి అయ్యో మేడం మీరా, ఎలా ఉన్నారు అని అడుగుతుంది ఆ హోటల్లో పనిచేసే అమ్మాయి. అవని ఈ అమ్మాయిని గుర్తుపట్టావా అని అలోక్ అడుగుతాడు. అవని ఏడుస్తూనే లేదు, తనని నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్తుంది. హోటల్లో ఏం జరిగిందో నీ నోటితోనే నువ్వే చెప్పు తనకి అని అలోక్ కోపంగా చెప్తాడు. ఆ అమ్మాయి భయపడి పెద్దవాళ్ళతో వ్యవహారం పొల్లుపోకుండా మొత్తం చెప్పేయాలి అనుకొని, మేడం మీ వల్ల నా జాబే పోయింది, ఇప్పుడు నా ప్రాణం కూడా పోయేలా ఉంది అని మనసులో అనుకుంటుంది. ఆ రోజు హోటల్లో ఏం జరిగిందో చెప్పడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి మొన్న నైట్ ఆర్నవ్ సార్ స్పృహలేని మిమ్మల్ని హోటల్కి తీసుకొని వచ్చాడు. 10 నిమిషాలు తర్వాత తల మీద గాయంతో రక్తం కారుతుంటే అలాగే రూమ్ నుండి బయటికి వచ్చి ఆ మేడంకి హెల్త్ బాలేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకో, నాకు పని ఉంది అని హడావిడిగా వెళ్ళిపోయారు. మత్తులో ఉన్న మీరు కొద్ది కొద్దిగా స్పృహలో ఉండి దగ్గరికి వచ్చిన మమ్మల్ని ముట్టుకున్న చేతికి దొరికిందల్లా మీదకి విసురుతున్నారు. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.